జంగమయ్య పల్లె ఉన్నదయ్యా జంగమా. ఎవరు ఉన్నది ఏ పల్లె ఉన్నది మనకున్న భూములు మందన ఊరిడ తవ్వుకొని ఉండేది తావురాలు ఎడా. ఊర పేరు చెప్పవా జంగమ, పల్లె పేరు చెప్పవా ఓ నానా,
ఊరు పేరు చెప్పదా నా బిడ్డ, పల్లె పేరు చెప్పదా?
పల్లె పేరు చెప్పేదా నా బిడ్డ.
ఏ కొండ పెద్ద పురము నాదుండ, ఎల గంగ పర్వతము నాదుండే.
అయ్యా ఎందుకంటే వతివి ఓ నాన్న, ఏమి పనులు కలిగేనో ఇక్కడ.
ఏ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ? ఊరు పేరు చెప్పవా నా బిడ్డ, పల్లె పేరు చెప్పవా నా బిడ్డ?
అయ్యా చెప్పేటి మాటలైనా జంగమ నన్ను పెట్టావా ఓ నానా.
బిడ్డ ఇది ఏ ఊరు ఏ పల్లె మనికొన్న ఊరు వందనాములేడా, తవ్వుకొని పండేది తావురాలు ఏడా? ఈ గుళ్ళె మీరు ఏం పొడగొట్టుకున్నారు, ఏమేంకులు ఆడుకుంటారమ్మా?
నాయనా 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 జంగమయ్యా, ఓ బిడ్డ నీది ఎవరు ఉన్నది ఏ పల్లె ఉన్నదని నా కట్టం అడిగినవా నానా? శివబాలి జంగమయ్యా నానా. అయ్యా మాది ఎవరో కాదు, ఏ పల్లె కాదు, ఇక్కడి దగ్గర మాది చంద్రాశిర నగరము. ఏలైన నా భర్త నందివర్ధన రాజు, నా పేరు హైమావతి దేవి. అయ్యా దుండుగా బతక భూములు ఉన్నాయి, ఢిల్లీ దాకా భూములు ఉన్నాయి, కాశీదాకా కళ్ళలు ఉన్నాయి, ఇక గుర్రాలు ఉన్నాయి, ఇలా రాజ్యం ఉన్నది, తినేంత తిండి ఉన్నది, ఎక్క మెడలు ఉన్నాయి. కానీ మా పుత్ర సంతానం అనగా మా గర్భాన అమ్మ అని పిలువ ఆడపిల్లలు లేరు, బాబంట వీళ్ళ మొగసిన్ని బాలలు లేరు. అయ్యా కొడుకు లేని బతుకు బతకాల, బిడ్డ లేని బా సావు సావాలన్న భర్తనేముడు పెట్టుకొని ఈ భూ ప్రపంచంలో ఉన్న సురా 33 కుల దేశలకు వేసినాము. ఇంద్రా ఎదురు పడవని పొలమోడి కట్టలేదు, మాతి మన ఎవరు వెళ్ళిపోతుంది. పాడుబడ గుడిని కళ్ళ చూసినాము. అయ్యా పాడుబడ గుడిని భక్తి తెచ్చి సిరసి కింది పెట్టి సిరి ప్రాణాల మీద పెట్టి ఒంటి వర్గాల తపస్సు మీద 7 రోజులాయే 7 పొద్దులాయే పిల్లలు లేక గుళ్ళె తమతో వంటినవే నానా.
అయ్యయ్యో బిడ్డ, పుత్ర సంతానము లేక మీరు బాధపడతల్లా.
అవునయ్యా.
నాది ఎవరో ఎపలుగా శివుని వద్ద ఉండే శివపాలు జంగమయ్యాను. శివుడు రాలేక నా జోలంలో మన ఫలములు పోశాడు. నీలాంటి వాళ్ళకి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ రావంగా తొడిమే ఒకటి ఫలములు మూడు, ఫలములు మూడు అంటే ఇద్దరు కొడుకులు బిడ్డ కలిగే ప్రాంతములు ఇచ్చ తీసుకుంటావా తల్లి?
అయ్యయ్యో ఫలమంటే ఆ తల్లి ప్రాణవాస పడ్డది. మరి ఏ తల్లికైనా ఏ తండ్రికైనా దెబ్బలు కొడుతుంటే ఎవరికైనా భయం అవుతుంది, ఆకలితో ఉన్న వాళ్ళ కన్నం పెడుతుంటే ఎవరికైనా ఆశ అనిపిస్తుంది. అయ్యా నా నడ వందన చక్కని ఫలాలు ఉన్నాయో అన్నావు, ఆ ఫలాలు ఏ తిరిగిస్తావు స్వామి?
సంతానం అంటే ఆశపడ్డావమ్మా.
సంతానం నీకు ఓడి కట్టాలంటే దానికి ఒక్క మార్గం ఉన్నదమ్మా.
అయ్యా ఇంత కానీ దానికి ఒక మార్గం అన్నావు, అది ఏం మార్గం స్వామి?
బిడ్డ చెప్పి చేసిన దానికి తప్పు లేదు, చెప్పక
ఓవా ఓ చెల్లె,
చేస్తే అది తప్పు అన్నారు.
ఆ ఆ
బిడ్డ నీకు చెప్పి నేను అంటాను,
ఆ చెప్పి చేసిన పనికి
చెప్పి చేసిన దానికి శంకరం లేదు.
ఆ
ఇవాళ ఇద్దరు కొడుకులు బిడ్డ కలుగుతుంది, కోటి సంబరపడతాను అమ్మా.
ఆ ఆ అయ్యా
కానీ బిడ్డ ఇద్దరు కొడుకులు బిడ్డ నీకు కలిగిన నాడు సంతానం అడుక్కున్న నాడు సంబరపడతావు. నువ్వు 9 నెలలు పుట్టదాసుకుని శాడరక్తం పురుషుడిగాని చేసి గుల్లెడి వేగుల్ల గుల్లగన్న నాడు నువ్వు కొండంత సంబరపడతావమ్మా.
ఆ
కొడుకులు బిడ్డ కలిగి 21 రోజు నాడు ఘనంగా పండుగ చేసుకుంటావు.
ఆ ఆ
బిడ్డ సాధంగా పెంచంగా 7 ఏళ్ల పిల్లలై తలుపు గొల్లెం పట్టినాడు కన్న తల్లికి మరణగండం నేటుకున్నదమ్మా, మరణగండం నేటుకున్నదమ్మా.
ఏయ్ ఆ
బిడ్డో
అయ్యా
సావు గొప్పుకుంటే సంతానం ఇద్దాం, లేకపోతే వెళ్ళిపోతారమ్మా. సావు గండం తప్పబోక తల్లి. బిడ్డ 7 ఏళ్ల పిల్లలయ్యో అమ్మా, ఏ ముచ్చటమ్మా మీది? 7 ఏళ్ల పిల్లలై తలుపు వల్ల పట్టినాడు తల్లికి మరణగండం నేటుకున్నదమ్మా. మరణగండం అంటే బిడ్డ నీకు సావుగండం ఉన్నది బిడ్డ.
అలలలలలలా, బిడ్డ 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 హై బాబా, ఫలాలు ఇస్తా కానీ దానికి మార్గం అని సావు దుఃఖం పెడతావు నానా. శివసాలి జంగమయ్యా, అందుకే అనరావా, ఆకలితో ఉన్న వాళ్ళ కన్నం పెడితే తిని దీవించకుండా పోతారు కానీ కడుపు రెండ తిన్న వాళ్ళ కన్నం పెడితే కుడితే కన్నా వారేస్తారు, కుక్క కన్నా వారేస్తారే నావా. నేను పిల్లలు లేక గిట్ల ఎడవాడి తిను, కడుపు రెండ తినోళ్ళు పెడతాలే నావా. అందుకే అనరావాలారా, కొడుకు లేని బతక బతకరాదు, బిడ్డ లేని సావదావరాదన్నారమ్మా. వచ్చిన జంగమయ్య బిడ్డ సావు గొప్పకుంటే సంతానం ఇత లేకపోతే వాటికి వెళ్ళిపోతాడని పోతాండే నావా. ఇన్ని రోజుల కాంచలి కొడుకులో కొడుకులాని నాయనా, ఇక నాయనా జంగమయ్యా జంగమయ్యో, నాయనా జంగమయ్యా జంగమయ్యా, గొడ్డు పుడక పాడవాడా ఓ నాయనో, గొడ్డు పుడక పీడవాడా ఓ నాయనా. ఇన్ని రోజుల బట్టే జంగమయ్యా, గొడ్డు వాళ్ళ వాణి కాదు ఓ నాయనా. మొక్కని దేవుడు లేడు జంగమయ్యో, మునగని కొండంబలేదు ఓ నాయనా. ఎందున తిరిగిన గాని నానా మాకు సంతాన ఫలం దొరకలేదు స్వామి. ఈ గుళ్ళె తమద పడితే ఓ బిడ్డ ఫలాలు ఉన్నాయి కానీ బిడ్డో నీకు సావు గండ ఉన్నదని చెప్పుతాను నానా. ఇక సావు మీద మన్నువయ్యా మన్నువయ్యా, సావు మీద దుమ్మువయ్యా దుమ్మువయ్యా. చావన్న మాటలైనా జంగమయ్యో నోటికెట్ల వచ్చినాయే ఓ నాయనా. చనిపోయిన వాళ్ళు కనబడతల్లా నానా, చనిపోయిన వాళ్ళ మాట వినబడుతుందా, వాళ్ళ రూపు కనబడుతుందా? నువ్వు చెప్పిన ప్రకారంగా నానా నేను పిల్లల కన్న తర్వాత 7 ఏళ్ళ పిల్లగాళ్ళు అయినాడు స్వామి. ఇక నా ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే నా తోడ పుట్టిన వాళ్ళు జంగమయ్యా.
ఇది వస్తుంది అడ్డంగా పోయి
ఇక అక్కలు ఉన్నగానే ఉన్నగాను,
ఒక రాయి అయ్యి అంటాను కదా మంచిగా.
అక్కలున్న చెల్లెలున్నా అక్కలార నా ప్రాణం పోతుంది. నా పిల్లగాళ్ళు పైన అక్క అక్క చేతులు పెడితే నా చెల్లె పిల్లలు కాదా అని నా అక్క దాదుకుంటుందా నానా?
ఫోన్ పడుతుంది కింద.
నా చెల్లె చేతులు పెడితే మా అక్క పిల్లగాళ్ళని మా చెల్లె దాదుకుంటుందా? అక్క చెల్లెలు నేను ఓసుకోలేదు నానా. నా తోడ పుట్టి అన్నదమ్ములున్నా ఓ అన్నలారా, నా ప్రాణం పోతుంది అన్నలారో. నా పిల్లగాళ్ళు పైలవని నాకన్నా కడుపున తీసి వాళ్ళ కాళ్ళ మీదేస్తే మా చెల్లె జావంగా మా చేతులు పెట్టి మా కాళ్ళ మీదేసింది అని మా అన్నదమ్ములు చదువుకుంటారా నాయనా. నేను అన్నాలు లేనిదాన్ని లేనిదాన్ను, నేను ఏ దిక్కు లేనిదాన్ని ఓ నాయనా. అందుకే అన్నారవ్వా పెంట మీద ఎరకే బుక్కే కోడి పిల్లకైనా తల్లి కోడి దగ్గర ఉండాలో అన్నారు. నేను ముగ్గురు పిల్లల కన్న తర్వాత స్వామి నా ప్రాణం వెళ్ళిపోతే నా పిల్లగాళ్ళు భూమి మీద బతుకుతారా అయ్యా? ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా కొడుకుల కానాల కోడి విరదలనుకుంటారు. కడుపు బండాలే, తినేంత తిండి లేకున్నా, ఎక్క గుర్రాలు లేకున్నా, ఏల రాజ్యాలు లేకున్నా, చెట్టుకు బుట్టి కట్టుకొని బతికినా అయ్యా నా కడుపు వండాలి. తొలసూర కడుపులో నా కొడుకు కలగాలి, మలసూర కడుపులో నా బిడ్డ కలగాలని ఏ తల్లైనా కోరుకుంటది స్వామి. పిల్లలు కలిగినాడు నానా నా కొడుకే నాకు దైవం అనుకుంటారు, నా బిడ్డ నాకు దైవం అనుకుంటారు. ఇప్పుడు ఉపవాసం ఉండి కాయకడ్డం వేసి కడుపు చిన్నది వేసి కళ్ళు పెద్ద వేసి కన్న పిల్లగాళ్ళ తల్లిదండ్రులు చదువుకుంటారే నాయనో. ఆ పిల్లగాళ్ళు పెరిగి పెద్దోళ్ళైనాక పిల్లగాళ్ళ చూసుకుంటా నాకేం పరవ, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ, నేను కన్న సంపన్నురాలునైనా రేపు రేపటి కల్లా మంచాల పడ్డనాడు మట్టెత్తి మంచినీళ్ళు పోతారు. కరమ తక్కువైనాడు కాలం చేసినాడు అవలారా ధర్మంగా దానం చేస్తారని పిల్లల మీద 50 రాజులైన ఆశలు పెంచుకుంటారే నాను. గా సావు దుఃఖం నాకు పెడతానవా అయ్యా?
అమ్మా
నీ గర్వన బిడ్డలు ఎంతమందో, నేను బిడ్డల బిడ్డలాంటి దాన్ని నేను సావు కన్నా తప్పి నానా సంతాన ఫలమడిగట్టు అంతల వైద్య నానా మా చంద్రశేఖర నగరంలోనా అర్ధరాజ్యమైన నీకు దానం ఇస్తాం.
బిడ్డ
అరసోడ ముచ్చాలు అరసోడ వరహాలు తెచ్చి నీ మడి పంచల పోతానా. బంగారు నందిని వేయించి నంది మీద నిన్ను కూర్చుని పెట్టి మా ఊరంతా తిప్పుతామే ఓ నాయనో. నీ కాళ్ళు మొక్కేదాను జంగమయ్యా.
దేవి దేవి హైమవ్వ ఓ నా బిడ్డ. చూడు తల్లి, సావంటే బాధపడ్డా, సంతానం అంటే సంబరపడ్డా. అర్ధరాజ్యం రాసిస్తా, మారితోడు ముత్యాలని మడిపంచల కడతాను, బంగారు నంది వేయించి నంది మీద కూర్చుండబెట్టి ఊరేగింపు చేసి సాగనంపుతాను. అమ్మా తల్లి, నువ్వు అర్ధరాజ్యం దానం చేసిన కీడు పోయేది కాదు.
క్రాంతి ఏయ్
బ్రహ్మదేవుడు మీ లలాట మంద రాత రాసిండమ్మా. బ్రహ్మదేవుడు ముందు చూపు వెనక రాతనమ్మా. తన కన్న బిడ్డ అలియదేవికి ముగ్గురు భర్తని రాసుకోలేదా. బిడ్డ నీకు రాత రాసిండు, సావు కొప్పుకుంటే సంతానం ఇస్తా, లేకపోతే వెళ్ళి పోతరా రాఘవా.
లేకపోతే ఈ ఊళ్ళో ఏ తల్లి కన్నా సంతానం ఒడిగట్టి పోతారమ్మా.
జంగమయ్య పోతంటే ఆ తల్లి హైమావతి దేవి ఏమనుకున్నదే అవ్వా? అయ్యా జంగమయ్య ఆగు అన్నది.
అమ్మా ఎందుకు తల్లి హైమావతి దేవి?
ఎందుకు అంటే కాలకాడికి వచ్చిన బేరం కాశీవైనా దొరకదు అన్నారు.
అరే
అయ్యా ఆడాగు అన్న తల్లి ఏమనుకున్నది? ఈ జంగాల మాట లింగాల మూట అన్నారు. ఈ జంగమయ్య నోట నావసున్నదా? కాకులు దాపితే బక్కగుళ్ళ ప్రాణం పోతుందా?
పోదు పోదు.
ఈ జంగమయ్య చెప్పిన ప్రకారంగా ఎగిసి ఏడేళ్ల పిల్లగాళ్ళైనా నా ప్రాణం పోతంటే అయ్యా చంద్రసేన రాజా రావయ్య దగ్గర పిలిచి నా ముగ్గురు పిల్లగాళ్ళ తీసి నా భర్త చేతలు పెడితే నా భర్త సాధంగా పెంచమ్మ కాశమ్మ పోషమ్మ ఓర్సి భూమి మీద బతికి బట్టగట్టినాడు పెరిగి పెద్దోళ్ళు అయినాడు పిల్లగాళ్ళు పాడకుంటే వస్తాంటే పోతాంటే ఊళ్ళో ప్రజలోకలు అందరూ అనుకుంటారు, అయ్యా గట్ల వచ్చే పిల్లగాళ్ళు ఎవరికన్నా పిల్లగాళ్ళు అంటే ఆ రాజు నందివర్ధన రాజు. ఆ తల్లి హైమావతి దేవి కన్నా పిల్లలందరే నావా పిల్లలతో నాకు పేరు గొప్పతనం అనుకున్నదమ్మా. ఆ తల్లి హైమావతి దేవి నా ప్రాణమే నా పర్వాలేదు రామా, నా ప్రాణమే నా పర్వాలేదు రామా రాఘవా, తెచ్చిన ఫలములోడి గట్టు దేవా జంగమా.
తల్లి చూడు హైమావతి దేవి సాగు ఒప్పుకొని సంతానం అడుక్కుంటుందవ్వా. ప్రాణమైన పర్వాలేదు నాన్న జంగమయ్య పరమోడి గట్టు రెండు ప్రాణాలు ఒక చోట పెట్టి రెండు వస్తాలు కిందికి ఆలసి కాకి పిల్లల కళ్ళు మూసి మంటతో కాంగిలు తెలిసింది బాలంగా.
ఆహా
కది కది బలవు చేత నేడు వంటనే దేవి రాయమ్మ పలమూడి గడతరన్నటే రామ రఘురామ రామ. తెచ్చిన బలములు చూడు తొలి ఒకటి బలములు రెండు చేత వట్టి బిడ్డ అయిపోతుంది దేవి. ఏడేళ్ల నాడు నీకు సావన్న తప్పదన్నడమ్మా. కది పలమోడి గడతరన్నటే రామ రఘురామ. ఫలమన్నా మోడి గట్టనా శివుడు దంగవా దంగవా. ఫలమోడి గట్టిన భగవంతుడు చెడుల దెబ్బ దెబ్బ కొట్టి మంటల మాయమై అమ్మని భర్త ఎనక మర్ర చూడు అన్నాడు. కది కది అనుకోండి మీదకైనా సాగిపోతా ఉన్నాడేవా. అనుకోండి మీదకైనా సాగిపోతా ఉన్నాడేవా. కొండ మీది దేవుడు కోటి మాయల గల్లవాడు. ఓ కూతురే.
కొండ మీద భగవంతుడు వెళ్ళిపోయినప్పుడు అవలారా ఫలము తిన్న ఆ తల్లి హైమవతి దేవిని ఫలము తిన్న కన్న తల్లిరా రామో రామ. ఆడపిల్ల హైమవతిరా రామో రామ. రెండు మూసిన నేత్రాలు ఇప్పి చూసిన రామ రఘు రామ రామ. అయ్యో ముందు సంగం అయ్యలేడమా లేకపాయనా. నేను నరుడంట నమ్ముకుంటేనే రామ రఘు రామ రామ. అయ్యో నరుడు కాదు నారాయణమూర్తి శివుడు జంగమయ్యా. అన్నంలో నా పిండ రూపమే రామ రఘు రామ రామ. తల్లికి పిండ రూపం నేడు ఆయన రామ రామ. నాద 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 నాద.
దేవుడే దేవుడు, దేవుడే మొగడు.
దేవుడే అమ్మవాడు, దేవుడే అమ్మవాడు,
దేవుడు అయితే అరమ్మ మొగడు దేవుడు.
దేవుడు అసంటోడు, దేవుడు అసంటోడు అని అన్నాడా ముసలోడు?
ఏమన్నా కానీ చక్కర తెచ్చిండండి.
అమ్మో నీ బాంచండ్రు.
కట్టెపుల్ల ఆయన చక్కదా?
నువ్వు సిగ్గుపడతా నాకు సిగ్గు అనిపిస్తాను.
ఎందుకు రగ్గి వయసు సిగ్గుపడపోతే నీ అంత వయసు కాదు.
నువ్వు సిగ్గుపడితే నాకు సిగ్గు అనిపిస్తా, నువ్వు సిగ్గుపడితే నాకు మొత్తం అంగే ఇడుచుకోపోతే అవుతాను.
చలి పెడతాను కదరా కొద్దిగా.
కట్టెపుల్ల ఇచ్చిన ఆయన
నన్ను చలి పెడతా.
కట్టపుల్ల కాదండి, చిక్కగా ఉంది.
సలవటు పోసినాడా?
రాత్రి ఆయన సల్లాది కత్తందా కాదండి, తీయగా ఉంది.
అవును, పెరిగి ఆర్ల బచ్చప్ప కంటే
ఆరు చేసుకుంటారు బచ్చాలు. ఉగాది పండుగ వస్తే ఇంటింటికి బచ్చాలు అందరూ చేసుకుంటారు.
పోయిన ఉగాది నాడు భాస్కర్ గారు అవ్వ చేసింది ఏమన్నా గొద్దెలు
వాలి
ఎట్లే బిడ్డ
గొద్దెలు గట్కెలు గట్కెలు ఆ ముద్ద పప్పు ఆ పప్పే తాగాలి శనగ పప్పు.
ఏదో ముసలి అయితే.
నవ్వుతాంటే వీళ్ళు ఎట్లా నవ్వుతారని కూడా చూస్తాడు నా తాత.
ఎవరు? గీనానా?
ఆ.
అంటే అట్లా నవ్వాలి కదా, గర్ల్స్ ఎట్లా నవ్వుతారు అట్లా వాళ్ళు నవ్వాలి కదా.
ఊరెనక దున్నిచ్చి
దూరంగా.